చెప్తే విన్నాను అదే మీ ఫ్రెండ్ హస్తకి కలపడానికి రామేశ్వరం వెళ్తున్నప్పుడు ఒక సూపర్ న్యాచురల్ ఏదో అంటే సార్ అది నేను ఫీల్ అయింది అంటే వాడి కోసం వెళ్తున్నప్పుడు ఐ ఐ ఐ వాజ్ మిస్సింగ్ నేను వాడిని చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనేది వచ్చింది నాతో పాటు ఇంజనీరింగ్ చేశాడు నాతో పాటు ఫిలిం స్కూల్కి వచ్చాడు నేను డైరెక్టర్ అవుతే వాడు సినిమాటోగ్రాఫర్ అవుతాడు అనేది మా ఓవరాల్ ఎజెండా అలా అనుకొని స్టార్ట్ అయ్యాము ఎక్కడో సడన్గా వాడు వెళ్ళిపోవడం వల్ల మిస్సింగ్ ఫీలింగ్ ఉండే ఆ జర్నీ మాత్రం స్పెషల్గా అనిపించింది నాకు ఎందుకంటే ఏదో రూపంలో ఎవరో ఒకరు నన్ను ట్యాప్ చేస్తూ ఉండేవాళ్ళు ఒక బర్డో లేకపోతే ఎవరో సంబంధం లేని వాళ్ళు ఆకలి వేస్తుంటే ఫుడ్ తెచ్చి ఇవ్వడము సో ఇంకెక్కడో అలల దగ్గర నుంచి ఉంటే అలా తక్కువ మంది తగిలి ఏదో మాట్లాడినట్టు ఏదో అనిపించింది సో ఇలాంటి సూపర్ న్యాచురల్ థింగ్స్ని కొంచెం బిలీవ్ చేశాను ఆ టైంలో నేను బాగా సో అప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటేనే ఈ కథ మొదలైంది అంటే అశోకుడు తొమ్మిది పుస్తకాలు దాంట్లో ఉన్న ఫ్యాంటసీ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ అంటే మీరు చెప్పిన జరిగిన దానికి మీకు జనరేట్ అయిన ఈ కథకి అసలు ఏ రకమైన సంబంధం ఉన్నదని నాకు అనిపించట్లేదు యూనివర్స్ ఉంది కానీ సార్ వాడు గైడ్ చేసింది కదా అలాగే యూనివర్సే నన్ను గైడ్ చేసి వాటి కోసం నేను చేసింది సో యాక్చువల్లీ కుర్రడు కురడు వెళ్ళడము అదంతా వాడిని గైడ్ చేయడం అనేది యూనివర్స్ గైడ్ చేస్తూ వచ్చింది సో అట్ ద సేమ్ టైం నాకు ఈ సినిమా తీస్తున్నంత టైం కూడా నాకు చాలా చోట చాలా చాలా చోట్ల చాలా ట్రబుల్స్ వచ్చాయి అంటే అది అకంప్లిష్ చేయగలమా లేదా అని అలాంటప్పుడల్లా నాకు ఎవరో ఒకరు వచ్చి సాయం చేసేవాళ్ళు మేబీ వాడ రూపంలో ఉండొచ్చు ఏదో ఒక రకంగా సాయం జరిగేసారు అందుకే మీకు ఈ సినిమాలో ఒక సీన్లో కూడా మీరు చూస్తే వెనకొక ప్లేస్ ఉంటుంది అని ఒక చిన్న పాప చెప్తుంది చెప్తే అప్పుడు మళ్ళీ అగస్త్యముని ఆయన వెళ్ళి అడిగితే పేరెంటమ్మ అంటే అంబికా అంటది ఇవన్నీ ఇందులోంచి అనిపించి వచ్చినవి మెల్లమెల్లగా కలుపుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అయ్యి వచ్చినవి సార్ ఏదో సంథింగ్ హ్యాపెండ్ దాన్ని డిఫైన్ చేయలేము సార్ డిఫైన్ చేయలేకపోతున్నాను కానీ ఏదో వాడి బలం ఉంది ఏదో రూపంలో ఈ సినిమాకి అని అందుకే వాడికి ట్రిబ్యూట్ వేసాం అవును చూశాను కథకి స్టార్ట్ వేసారు వాడు కథ అంతా తను రాసాడు అని చెప్పట్లేదు బట్ అంటే ఎక్కడో ఒక సోల్కి ఫోర్షన్ ఫోర్స్ ఫోర్స్ గుడ్ ఇప్పుడు కన్క్లూడ్ దిస్ సెషన్ ఏంటి మిరైట్ టు అన్న దాని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది అంటే ఈ వాళ్ళ రేపు ట్రెండ్ అయిపోయింది అనుకోండి పెద్దనికి పార్ట్ టూ అని అక్క ఫ్రీ ఎండింగ్ ఇవ్వడం కానీ ఫ్రీ ఎండింగ్ ఏదో ఉన్నది మీ దానిలో బట్ ఈజ్ ఇట్ రియల్లీ ఫీజుబుల్ అండి మిరాయి టూ రాయి రాయొచ్చా రాయొచ్చు సార్ ఎందుకు రాయచ్చు అంటున్నామంటే ఈ కథలో చాలా డీటెయిల్స్ని ఒక ఒక్క మూడు గంటల్లో చెప్పలేకపోయాం అవునా చాలా డీటెయిల్స్ అంటే అసలు మిరాయి అసలు అక్కడ ఎవరు పెట్టారు ఎలా పెట్టారు అలాగే అసలు ఈ క్యారెక్టర్ ఫాదర్ ఎవరు చాలా థింగ్స్ ఉన్నాయి సార్ అంటే డ్రామా లోపల ఉన్నాయి అవన్నీ మనం రాసుకున్నవే ఉన్నాయి కానీ మీరు అటు సైడ్కి తీసుకెళ్లేదు ఆడియన్స్ని మైండ్ని ఇటువైపు తీసుకొచ్చాం అవన్నింటినీ చెప్పాలి అని అనిపించింది అట్ ద సేమ్ టైం పుస్తకాల్లో ఇంకా ఏమేమి పవర్స్ ఉన్నాయి అసలు చాలా పవర్స్ ఉన్నాయి నాలుగు పుస్తకాలే మేము మాట్లాడాం మిగతా ఐదు పుస్తకాలు ఏమేమి ఉన్నాయి వాటి వెనకలు ఉన్న ప్రపంచం ఏంటి అది ఎలా ఉంటుంది అవన్నీ కూడా రాసాం సార్ కానీ అవి తీయాలంటే దానికి కావాల్సిన స్కేలు మ్యాజిక్ అంత వేరు అందులో నాలుగు చూస్ చేసుకొని నాలుగు మాత్రం ఈ సినిమాలో చెప్పినాం ఇప్పుడు అవి ఒక్కోటి ఎక్స్ప్లోర్ చేద్దాము అనే ఐడియా ఉంది సార్ సో దాని రిసోర్సెస్ ఏంటి ఈసారి ఈసారి ఛాలెంజెస్ ఏంటి ఈసారి కమిట్మెంట్స్ ఏంటి అందరివి ఎంతెంత టైం పడుతుంది ఇవన్నీ అనలైజ్ చేసుకొని అప్పుడు కానీ దిగలేం సార్ సో కాకపోతే విశ్వప్రసాద్ గారి దగ్గర ఉన్న గొప్ప మ్యాగ్నెటిక్ పాయింట్ ఏంటంటే ఆయన ఇన్ని డిసప్పాయింట్మెంట్స్ తర్వాత కూడా మిమ్మల్ని ఎక్కడ డిస్కరేజ్ కొంచెం ఎక్కువ కూడా పర్లేదు గోహెడ్ అని చెప్పి కష్టం కదా అలాగా ఆయన రెడీ సార్ ఇప్పుడు కూడా అదే ఇప్పుడు ఇంకెంత పెద్ద బ్లాక్ బస్టర్ వచ్చిన తర్వాత ఏముంది ఆయనకి రెడీ ఆయన అదే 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 సార్ సార్ హౌ లాంగ్ విల్ టేక్ మోర్ యాజ్ ఎ డైరెక్టర్ ఎంత గ్యాప్ ఇవ్వబోదు ఎందుకంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అంతే సార్ త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ బట్ స్టార్ట్ చేసినప్పుడు వన్ ఇయర్లో అయిపోద్ది అని అనుకున్నాం అనుకున్నారు కార్తిక్ అదే సార్ అంటే తెలియదు ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తాము ఇక్కడ లాక్ అయిపోద్ది అనుకుంటాం లాక్ అవ్వదు పోనీ అన్ని బాగానే కుదిరేసాం అనుకుంటాం చూస్తే అక్కడ బడ్జెట్ టెన్ టైమ్స్ ఉంటుంది అమ్మో ఇది వర్కౌట్ అవ్వదు మళ్ళీ వెళ్తాం ఇలా ఈ సినిమా ఇట్లా ఇలాంటి సినిమాలకు ఏంటంటే సార్ కొంచెం బాగా తిరగడము అది వర్కౌట్ అవ్వకపోవడం ఫెయిల్ అవ్వడము మళ్ళీ దాన్ని ఎలా వర్క్అవుట్ చేయాలని ఇంకొకరు ఆలోచించడమువర్ మళ్ళీ హోంవర్క్ చాలా మందిని అడగడము అప్పుడు కానీ జరగదు సార్ స్కేల్ అచీవ్ చేయడానికి మనం పెట్టింది ఏంటి అంటే టైం అంతే సార్ ఓకే ఇప్పుడు మళ్ళీ ఇంకో త్రీ ఇయర్స్ ఖచ్చితంగా టైమే సార్ త్వరగా క్రాక్ అయితే త్వరగా వచ్చేస్తుంది కరెక్ట్ లేదా చెప్పలేము సార్ గుడ్ సార్ వెరీ హ్యాపీ యూ హెవ్ గివెన్ రియల్లీ డెలివరీ ఎ గుడ్ ఎక్స్పీరియన్స్ థియేటర్కి ఎక్స్పీరియన్స్ అంటే ఇది అంటే థియేటర్లో కూర్చుని థ్రిల్ అయ్యి ఒక ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళి ఆ యూనివర్స్ వాటి అన్నిట్లో కూడా యూ ఆల్ హ్యావ్ బిన్ వెరీ సక్సెస్ఫుల్ రియల్గా సో ఈచ్ అండ్ ఎవ్రీ పిన్ పాయింటెడ్గా మీకు ఆ సంపాతి బర్డ్ని క్రియేట్ చేసిన టెక్నీషియన్స్ ఎవరో నాకు తెలియదు బట్ ఇట్ వాస్ సచ్ ఎ థ్రిల్లింగ్ జర్క్ ఇన్ ద థియేటర్ ఆ ఎపిసోడ్ నేను మా ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆ ఎపిసోడ్కి మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సార్ రియల్లీ దట్ క్యారీడ్ లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఫర్ ది సెకండ్ ఆఫ్ కరెక్ట్ అంత యూగ్ అంత ఇచ్చారు మీరు కరెక్ట్ సో నేను రాబోయే దానిలో మీ ప్రయత్నాలన్నీ బాగా సక్సెస్ అయ్యి మంచి మీ సిరీస్ ఫ్రాంచైజ్ ఏదైతే ఉందో అండ్ ఇట్ షుడ్ ఎన్ రిచ్ ది తెలుగు ది లెగసీ ఆఫ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఖచ్చితంగా సార్ యాజ్ ఎన్ ఇండస్ట్రీ ఖచ్చితంగా గుడ్ లక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ చాలా ఎప్పుడు మాట్లాడిన కార్తిక్ గారిని ఎంత మాట్లాడించింది అంటే అది ఎంత పెద్ద హిట్ మీరు వెంటనే వెళ్ళి చూడాలి అందరూ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి